చెల్లెకు పెళ్లి చేసిన కావాలి.
ఏరా నాకు నాడి బిడ్డ కానీ చదువుతాను.
బరంజి బద్దలైంది. ఓ బాగానే చదువుతాను, చదువుతున్నావు.
ఎందుకంటే ఎదిగిన ఆడిపోలే.
అబ్బో.
పెళ్లికి ఎదిగి చూడు, నా ఎత్తు అయింది, నా ఎత్తు.
దాన్ని చేసుకుంటాడు అంటే నిన్నే చేసుకుంటాడు.
అయ్యా మాలేదు వరసలేదా?
అబ్బో అంత నీతి లేని వాడే,
ఆడిబిడ్డ చేసుకుంటాడు, వచ్చి నిన్నే చేసుకుంటున్నాడు.
అంత నీతి కూడా ఉన్నదా?
నీలా
అన్ని చదువుతాను పొల్ల.
ఒక మాటనే ఇప్పుడు తెచ్చిన 7 లక్షల రూపాయలు ఉన్నాయి.
చెప్పు.
నా
అసలా మిత్తి ఎంత?
మిత్తిలో వాళ్ళకి విడిచిపెట్టేస్తాం, నీకెందుకు అవన్నీ?
ఎందుకు మిత్తిలు లంచ కొడుకులు ఇయ్యలేదా? అలనో అలనా ఇయ్యలేదా?
అరువాను
సరే ఒక మాట, నా తండ్రి మరణం కాగా ఏమన్నాడు?
ఎగబెట్టిర్రా?
చెల్లే నువ్వు మరి చెల్లె పుట్టినాడు 7 బొక్కెళ్ళ బంగారం దొరికింది కొడుక, అది నువ్వు దాసినవు బావి లోపల. చెల్లెకు పెళ్లి చేసినాడు 7 బొక్కెళ్ళ బంగారం ఇయ్యి, 7 మూటల కోలు బావి కాడు 7 ఎకరాల భూమి చెల్లెకే ఇయ్యి, కర్రెట్ల కంచనాగబండిచ్చి పెళ్లి చేయు అన్నాడు. అవి మొత్తం ఇత్తా, ఈ 7 లక్షల రూపాయలు ఇచ్చి నా చెల్లెకు పెళ్లి చేద్దాం అనుకుంటాను నేను.
చెయ్యాలి, చేసుడే ఇచ్చుడే. మనం ఉన్న ఆస్తి మొత్తం ఇచ్చిన మంచిదే. ఎందుకంటే ఆడిబిడ్డలు మంచిగా బతకాలి. ఆడిపోలగా లేస్తే అన్నగాళ్ళకు మంచిది కాదు, వదినలకు మంచిది కాదు కదా. నా మాట అబద్ధమా?
ఏ అబ్బు గారు.
ఇయ్యాలి, ఘనంగా పెళ్లి చెయ్యాలి. కోట్ల వరకట్నం ఇచ్చి మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం మందిని పిలవాలి.
భద్రమ్మ భద్రమ్మ ఉన్నదానే? ఉన్నదా?
పిలిచి ఘనంగా పెళ్లి చేయాలి, అన్నదానం చేయాలి.
నాకు అప్పటి సందే నేను అటు ఇటు చూస్తా.
చేద్దామని నాకు లేదా? ఎందుకంటే అవ్వయ్యలేని పొల్ల, అవ్వయ్యలేని పొల్ల కాబట్టి ఘనంగా పెళ్లి చేస్తే నాకు పేరు వస్తుంది, నా మొగనికి పేరు వస్తుంది.
చలో
కానీ ఒక మాట చెప్పుదన్నా ఓనాలో, నా మాట మన సందు పెట్టే ఓనాదా, నా మాట మన సందు పెట్టే ఓనాలో.
మీరు తెస్తారని నాకెరికే, ఆడిబిడ్డకు ఘనంగా పెళ్లి చేయండి నాకెరికే, మా అత్తమామలు అన్నమాట నాకు ఆదికి లేదా? అవన్నీ నేను మనసులో పెట్టుకున్నా. ఇక మీరు ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసినా. నేను ఎల్ల పొద్దుగాలనే కనపర్తి అయ్యగారి దగ్గరికి పోయినా, ఆడ పంచాంగం చూపించుకొచ్చిన. ఆ చిత్రం ఏందో ఆయన రకంగా చెప్పిండు. అయ్యో నాకు అనుమానం వచ్చినని జమ్మికుంట పోయినా. అక్కడ అయ్యగారిని అడిగినా, అయ్యగారితో ఏమన్నా ఆడిబిడ్డకు ఘనంగా పెళ్లి చేస్తాము, 7 మూటల కోలుబా, 7 ఎకరాల భూమి, 7 బొక్కెళ్ళ ధనము, ఆగో 7 లక్షల రూపాయలు ఇస్తాము, కర్రెట్ల కంచునాగా బండిచ్చి ఘనంగా పెళ్లి చేస్తాం అయ్యా, మంచి ముహూర్తాలు ఉన్నాయా, లగ్న బలం ఉన్నదా అని నేను అడిగినా.
7 లక్షలు.
నాకు పంచాంగం చూసినాడేవో నాదో,
అయ్యా పంచంగా చూసినాడే
నాకు అయ్యగారు చెప్పినాడేవో నాదా.
అయ్యగారు చెప్పినాడే.
అయ్యగారు చెప్పిండు అక్కడ కూడా ఈ కనపర్తి అయ్యగారు చెప్పినట్టే జమ్మికుంట అయ్యగారు చెప్పిండు. అయ్యో అనుకున్న అక్కంచెల్లి నాకు అనుమానం వచ్చి మళ్ళీ ఏనెంకాయ అయ్యగారి దగ్గరికి పోయినా, ఏనెంకాయ గారి దగ్గరికి పోయి అక్కడ కూడా అడిగినా, అయ్యగారు కూడా అదే మాట చెప్పిండు. ముగ్గురు మాటలు ఒక్క తీరే వచ్చినాయి. వాళ్ళు ఏమన్నారు ఇరికేనా, మీ ఆడిబిడ్డ ఘనంగా పెళ్లి చేయద్దు, మీది మంచిది కాదు, దానికి పాత చినిగిపోయిన చీర కట్టాలి, జబ్బలు వేరే జాకెట్ వెయ్యాలి, దానికి ఇంటనక పెంట బొంద మీద ఉసుకతోటి పోలు పోయాలి, ఆవు పెండ తెచ్చి జీలకర్ర బెల్లం పెట్టియాలి, పాత నులక తాడుకు పసుపు కొమ్ము కట్టి అడకదుడక లగ్గం చేసి అవతల వడగొట్టాలి. తెల్లార వరకల్లా అద్దుమ్మ రాత్రి అమాసనాడే పెళ్లి చేయాలి అన్నాడు. ఇంటనక పెంట బొంద మీద మళ్ళా ధనవంతులకి ఎద్దాట. నేను కాళ్ళు పట్టుకున్నా, ధైర్యం కాళ్ళు ఆడదాన్ని నేను కాళ్ళు పట్టుకుని అయ్యగారు ఇట్లా మంచిది కాదు, ఇట్లా ఏ తెలియక నవ్వుతారు, పేర్లు పెడతారు, నాకు ఒక్కటి ఆడి బిడ్డ వాంచను, ఇట్లా కాదని నేనంటే లేదు లేదు, ఇట్లా చేస్తే నేను నీ మొగడు బతుకుతాడు, నీ మరుదులు బతుకుతారు, లేకపోతే అందరి పీడ తెగిరి సత్తారు అని అయ్యగారు చెప్పిండు. అయ్యా ఓ బ్యాండ్ సప్పుడద్దాట, ఈ తెలుగులు పెట్టద్దాట, టెంట్ చేయద్దాట, ఏ డిన్నర్ చేయద్దాట, ఇంటెనక పెంట పొంద మీద ఉసుకతోటి పోలు పోసి పోలు మీద కాని పెట్టి దానికి చినిపోయిన చీర కట్టి జబ్బలు పోయిన జాకెట్ వేసి ఓ పేదోన్ని తీసుకొచ్చి పాత నులక తాడు పసుపు బొమ్మ కట్టి చడక దుఃఖ లగ్గం చేసి తెల్లార వరకల్లా ఆకిలి దాటి అన్న అయ్యగారు చెప్పిండు.
పేదోనికిచ్చి పెళ్లి చేసిందంటే నా చెల్లె అంజవ్వ చెట్టుకు ఎడతదమ్మా ఓ బామా, ఇక గుట్టాకు ఎడతది నా చెల్లెలో. మనకేమి లక్కు ఉన్నదే, నా చెల్లె పుట్టిన నాడు బంగారం దొరకలేదా, నా చెల్లె బంగారం నా చెల్లెకే ఇస్తానమ్మా. ఇంటాడి బిడ్డను ఏడిపించుకున్న ఏ అన్న పైకి రాలేదు, తల్లిదండ్రిని కోస పెట్టుకున్న ఏ కొడుకు పైకి రాలేదమ్మా. నేను అటువంటి లగ్గ వల్ల ఎయ్యబోను.
చెప్పు తినకపోతే చెడంగా చూడన్నాడు. నేను మంచి కొరకు చెప్తాను. వెనుక సీరియమా ఇప్పుడు కాకపోతే ఇంకా 10 ఏళ్ళకైనా ఎప్పుడైనా ఇయ్యచ్చు.
బోగర్ పెళ్ళ అని చెప్తే నాకు
చెప్పిండు నాకు అయ్యగారు చెప్పిండు. ఇప్పుడు కాకపోతే పెళ్ళి అడక దుక్క లగ్గం చేసి అవతల వాడు వచ్చినాక దీలకు రారా, మళ్ళీ దీలకు రారా, దీల కట్నానికి అన్ని మీ అయ్య చెప్పినట్టు మీ అవ్వ చెప్పినట్టు అన్ని అప్ప చెప్పుదాం, అంతకన్నా డబల్ అప్ప చెప్పుదాం.
ఏడాది వెళ్ళినాక ఏమైనా ఇస్తావు?
మన సంసారం మొత్తం నీ చెల్లెకి ఇచ్చిన నేను అద్దానా? ఎందుకంటే ఆడి బిడ్డ ఏడవద్దు,
మరలా
మరి ఎందుకంటే ఇప్పుడు ఇస్తే నువ్వు పీడ తగిలి చత్తావు.
అయ్యగారట అయ్యగారు జుట్టు కొరగా ఓ నయ్యం రాత్రి పెట్ట వీళ్ళు పోసిర్రా, వీళ్ళు గట్టే చేసిండే నన్ను తీసుకొచ్చి ఆ వాని జుట్టు నీ జుట్టు ఒక్క కాడ వేసి కొరిగి అని ఉండేవాడు.
ఆయన రాముడు కానీ ఆయన దగ్గర అయ్యగారు జుట్టు నీ జుట్టు.
ఆ లంచ కొడుకు చెప్పినట్టు, ఆ లంచ కొడుకు చెప్పినట్టు, ఈ లంచ కొడుకు, ముగ్గురు లంచ కొడుకు ఒక్కటే చెప్పిర్రట ఈ పది మాకు.
ఎలా చెప్పు,
ఈ పాతిమకు ఈ పాతిమ అయ్యగారు జరిగిందట.
కనపరిచిన కొడుకు గట్టే చెప్పిండు, జమ్మి కూడా పోతే ఆ బార్గావు గట్టే చెప్పిండు, వెనక కత్తే ఈ గాంధీ గట్ట చెప్పిండట. వానికి పిల్లలు పుట్టలేదా లైన్ కొడుకు, వాని జుట్ట కొరికి నన్ను తీసుకపోతే నా కొరికిస్తారు భయ బరాబర్.
తీసుకోపో కర్రెట్ల బండి మీద తీసుకోపో.
ఎవరు లంచ కొడుక నీకు కర్ర అది కాగితాల పెట్ట సోరు అని చెప్పి కొరిగిస్తా బరాబరి.
అనుకుంటుంటాం.
ఆయన జుట్టు కొరిగిస్తావు, ఈయన జుట్టు కొరిగిస్తావు.
ఏ లీలా,
ఆగు, ఇంటి ముందట మాట్లాడతారు. ఆగు
అమ్మో
రాజు, నేను చెప్పింది తప్ప.
కాదు మంచి.
అలా కాకపోతే రేపు ఇచ్చుడే, ఆడిబిడ్డకి ఇచ్చుడే ఇచ్చుడే.
అబ్బో దాదాపు వాళ్ళు గుద్దలు ఒక ఓ రేపిస్తాడు 10 మందిలో పాపం ఇంకా రేపు
ఆగో నీలవాది ఏమన్నది? ఆగో నాదా, ఎన్ని రోజులకున్న నీ చెల్లెకి ఇద్దామయ్యా, కానీ ఒక్క మాట, కానీ నీ చెల్లెకి ఇయ్యాల కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి నీ చెల్లెకు అంత వరకట్నం ఇచ్చి పెళ్లి చేద్దాం గాని, కానీ ఇప్పుడు పెళ్లి చేద్దాం, తర్వాత నీ చెల్లెకి పేరు పెట్టింది నీ తర్వాత మాత్రమైనా ఇద్దాం.
మరి నాకు అంత మంట చెయ్య 10 మంది
మరి పేదోళ్ళంటే ఎక్కడున్నారయ్యా? మరి పేదోళ్ళంటే అనపాల గనపాల నగరం లోపల మీ మామ ఆకుల కిష్టయ్య ఉన్నాడు.
గణపురం
అనపాల గనపాల నగరం లోపల మీ మామ ఆకుల కిష్టయ్య, మీ అత్త కిష్టవ్వ, మీ బావ గంగిరెడ్డి ఉన్నాడు. కానీ ఒక్క మాట, మరి మీ బామ్మర్ది గంగిరెడ్డి, మరి వాళ్ళింటి పిల్లను మీరు చేసుకోవాలి. వాళ్ళది రాజ్యం వేయింది, దేశం వేయింది, బర్లగాసుకొని బతుకుతాండు గంగిరెడ్డి. వాళ్లకు పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. మరి సూర్యునీళ్లు ఎనగర్రకెక్కినట్టు మరి మీ చెల్లెనే అటు ఇయ్యర్రయ్యా, వాళ్ళ చెల్లెను మీ ఇంటికి ఇచ్చేది కానీ మీ చెల్లెనే అటు ఇయ్యిర్రి, పెళ్లి అయ్యాలే అన్నది. సరే మంచిదే బామ అన్నాడు. చెప్పంగ చెప్పంగ మానవుడు ఒక మాట వినక మానడు. ఇటువారు రాక చెల్లంటే ప్రేమ గల్లోడు, చెల్లంటే భ్రమ గల్లోడు, చెల్లంటే ఆత్మ కల్లోడు. భార్య మాటలు నమ్మిండు, నిజమే కావచ్చుననుకున్నాడు. అగో రాను రాను కర్రెట్ల కంతు నాగబండి కట్టుకొని అనపాల తనపాల నగరం వెళ్ళి వచ్చిండు. ఓ మామ కిష్టయ్య, ఓ అత్త కిష్టవ్వ, మా చెల్లె నీ కొడుకు గంగిరెడ్డికిచ్చి పెళ్లి ఎత్తనా నీ అప్పిరెడ్డి అన్నాడు. ఓ అల్లుడా, నా బిడ్డుంటే నీ మీకిచ్చేటోన్ని, మీ తమ్ములకిచ్చేటోన్ని, మీ చెల్లెను మా ఇంటికి ఎట్లిస్తావయ్యా? వద్దాని ఆకులకి ఇష్టవ్వా అన్నది. లేదు అత్తమ్మ, తప్పకుండా పెళ్లి అయ్యాలే. అగో మా బామ్మర్ది గంగిరెడ్డి బర్లగాసుకొని బతికేటోడు, అగో నా చెల్లెకిచ్చి పెళ్లి ఎత్తనన్నవాలే. అగో గంగిరెడ్డి ఏమన్నాడు? మీ చెల్లె ఏడంత్రాల మాలి మీద పుట్టింది, ఏడంత్రాల మాలి మీద పెరిగింది, అద్దాల మేడ మీది ఆకుల గుడిసె మాది, అద్దాల మేడకు ఆకుల గుడిసెకు పొంతనగాదయ్యా. మేము కూలి ఐకిలి వేసుకుంటే బ్రతికేటోళ్ళము, బర్లగాసుకుంటే బ్రతికేటోళ్ళము, నేను ఏం పెట్టి సాదాల మీ చెల్లెను పెళ్లి చేసుకోను అని చెప్పి గంగిరెడ్డి అన్నాడు. తప్పకుండా నీకే ఇచ్చి పెళ్లి చేస్తానా అని, ఆగో రాబా మరిది నా చెల్లెనిచ్చి పెళ్లి చేస్తానా అని కుదురకిచ్చి బుట్లేసి ఆగో గంగిరెడ్డి తీసుకొని తీరు తిరుమలగిరి తిరుమల్ల కోట సస్య శ్యామలగిరి జగన్నాథపురం ఎల్లి వచ్చిండయ్యా. ఇంటికి వచ్చేటల్లకు పొద్దుగింది. ఇక తుమ్మరాత్రిరెల్లావో నాయనా, ఇక తుమ్మరాత్రిరెల్లావో నాయనా, ఇక ఇంటి లోపల అనే ఎవ్వరు
ఇంటి లోపలనే ఎవరో
ఇక మాతుల నీలవాది ఇంటెనక పెంట మీద ఉష్కతోటి పోలు పోసే అంజవ్వకు చినిగిపోయిన చీర కట్టింది, జబ్బలు వేన జాకెట్ తొడిగింది. వదినే నీ పాంచనే ఈ రాత్రి పెళ్ళెందుకు వదినే, ఏమి లేను అనికిచ్చి పెళ్లి ఎత్తన్నవే వదినే. వదినే వద్దు వద్దంటే ఆడిబిడ్డ నీకేందవ్వా అని అన్నలు మంచిగుండాలే, నీ మంచిగుండాలే, నీకు ఇస్తానన్నది ఇస్తావు తర్వాత రారమ్మని ఆడిబిడ్డను తీసుకొని ఇంటెనక పెంట మీద పోలు పోసి పోలు మీద కూర్చుండబెడితే ఆవు పెంట తీసుకొచ్చింది. గిదే జీలకర్ర బెల్లవాని ఒత్తుకొమ్మన్నది. పాదనులుక తాడుకు పసుపు కొమ్ము కట్టనే.
ఓరి అన్నా గంగిరెడ్డి నాడు బిడ్డ మెడలగట్టు అన్నప్పుడే చిన్నోడు రత్నాకర రెడ్డి కళ్ళ చూసి వదినే ఇది నీకు న్యాయం కాదు అన్నా, ఇది నీకు ధర్మత కాదా అని ఎప్పుడు మాట వలికెనో అగో ఇక వాతుల నీలవాతున్ను అప్పిరెడ్డి చిన్నోడు రత్నాకర రెడ్డిని తీసుకొచ్చి ఇంటెనక ఆ యొక్క యాప చెట్టు కట్టేసిరు. యాప చెట్టు కట్టేసి అర్ధరాత్రి వేళ చెల్లెకు పెళ్లి చేసేగా అన్నరా.
చెల్లెకు పెళ్లి చేసాక అన్నరా,
ఇక చెల్లెకు పెళ్లి చేసేగా అన్నరా.
చెల్లెకు పెళ్లి చేసాక అన్నరా.
అర్ధరాత్రి వేళ గంగిరెడ్డి కున్ను అంజమ్మకు పెళ్లి చేసిరి. ఓరి అన్న గంగిరెడ్డి ఆ రాత్రి రాత్రే తీసుకొని పోవాలంటే చెట్టు కట్టేసి నోడు చెల్లే నువ్వు తన్నవాలే చెల్లే, నువ్వు నాకు అన్న వడకచ్చి సాధినవే చెల్లే, పాపకారి మన అన్న ఇండు దోసకారి మన అన్న ఇండు వదిన మాటలు పట్టుకొని నీకు ఇవాళ గిట్ల పెళ్లి చేసిండా చెల్లే, నీ పాంచనే నీ కాళ్ళు మొక్కుతా తెల్ల తెల్లార రాకుంటే అని అన్ని ఎడతాడు. ఉండద్దు ఉండద్దు ఇంట్లోకెళ్ళి బయటికి పోవాలని ఆ పాపకారి నీలవాతి ఎప్పుడు సాగనంపుతున్నదో ఇక అడవిల్ల అంజవ్వ అంజవ్వరా, ఇక అర్ధరాత్రి వెళ్ళ ఓ దేవుడా,
అయ్యా అర్ధరాత్రి ఎల్లా ఓ దేవుడా,
ఇక భర్తను తీసుకొనే ఎవ్వరు,
అయ్యా భర్తను తీసుకొనే ఎవరు,
ఇక ఏడ్చుకుంటా అంజవ్వ అంజవ్వ,
అయ్యా ఏడుచుకుంటా అంజవ్వా అంజవ్వా,
ఇక ఇంట్లోకెళ్ళి బయటికెళ్ళి పోతున్నదా.
ఆ ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి పోతున్నదా.
అంజవ్వ చూసిన అర్ధరాత్రి వేళ ఇంట్లో కాలు బయట పెట్టంగా ఇంట్లో ఉన్నది లక్ష్మీదేవతేమన్నదే, ఇక బిడ్డ రావే అంజవ్వ అంజవ్వ,
నా బిడ్డ రావే అంజవ్వా అంజవ్వా,
ఇక ఆనాటి కాలములా ఓ బిడ్డరో,
అయ్యా ఆనాడు కాలము రా నా బిడ్డరా,
అయ్యో నువ్వు పుట్టిన నాడే ఓ బిడ్డరో,
అయ్యా నువ్వు పుట్టిన నాడే ఓ బిడ్డరా,
నేను ఈ ఇంట్లోకొచ్చినానే ఓ బిడ్డరో,
నేను ఈ ఇంట్లో కట్టినానే ఓ బిడ్డరా,
ఇక నీతోటి నేను వస్తానా బిడ్డరో,
అయ్యా నీతోటి నేను వస్తానా బిడ్డరా.
నా బిడ్డ అంజవ్వ ఈ ఇంట్లో నేనుండనే, వీళ్ళు అడక తినే కాలం కావాలి. విధి విధి నాంచారి విధి నాంచారి ఇనుప గజ్జల తల్లి ఏడున్నవే జ్యేష్ఠదేవి, రావే అక్క జ్యేష్ఠదేవి, ఇక నేను పోతన్న ఈ ఇంట్లో నువ్వే ఉండు అని అన్నది. అంజవ్వ ఎంబడి ఆగో లక్ష్మీదేవత పోతున్నది. ఆగో తెల్లారే తల్లకు ఇక్కడికి దగ్గర ఆగో అనపాల ధనపాల నగరం వెళ్ళి వచ్చింది అత్తగారింటికి. అత్తగారింటికి వచ్చింది అంజవ్వ. గంగిరెడ్డి ఓ మాట అన్నాడట, ఓ మరదలా, మరి మా ఇంట్లో పిల్లను మీ ఇంట్లోకి ఇచ్చేది కానీ మీ అన్నదేమో నాకిచ్చి పెళ్లి చేసి, కానీ మనకే ఉన్నదే పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు, ఎట్లా బతుకుదాము అని చెప్పి అంటే, నువ్వెక్కడుంటే నేను అక్కడనే ఉంటా, నువ్వు చెట్టు కింద ఉంటే నేను చెట్టు కింద ఉంటా, నువ్వు బాధపడకు నాదా అని చెప్పి అంజవ్వ మాట వలకంగా గప్పుడు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అన్నారట, అయ్యా గంగిరెడ్డి నువ్వు పెళ్లి చేసుకొని వచ్చినావు, నువ్వు బర్లగాసుడు బంధు పెట్టు, ఒకప్పుడు నీ తండ్రి రాజ్యం ఏలినోడే దేశం ఏలినోడే, నువ్వు రాజ్యం ఏలవయ్యా దేశం ఏలవయ్యా అంటారు. ఎందుకు అంటే అంజవ్వ ఎంబడి లక్ష్మీ దేవత వచ్చింది. అదృష్టవంతుల ఎడగొట్టేటోడు లేడు, దురదృష్టవంతుల బాగు చేసేటోడు లేడు. అదృష్టవంతుల ఎవరు ఎడగొట్టినా చెడిపోడాట, దురదృష్టవంతుణ్ణి ఎంతమంది బాగు చేసిన బావుగారట. రాజ్యం ఏలాలి దేశం ఏలాలని గంగిరెడ్డిని కచ్చిరి మీద కూర్చుండబెట్టి వాళ్లకు ఉండటానికి ఇల్లు అయింది, ఏలుకునటానికి రాజ్యం అయింది. గంగిరెడ్డి రాజ్యం ఏలుతుంటే దేశం ఏలుతుంటే అట్ల కొన్ని రోజులేమో రామా, అట్ల కొన్ని రోజులేమో రామా, రోజులలో గడవనే పట్టేనా.
అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ, రాజ రామ రాజ రామ రామ.
ఒక నెల గడిచినది, 2 నెలలు గడిచినాయి. ఇక్కడ అంజవ్వ కాలు మోపింది కాబట్టి ఇక్కడ వర్షాలు కురుస్తున్నాయి, పంటలు వండుతున్నాయి. ఆగ ఊళ్ళో ఉన్న మంది అందరూ సంబరపడతాండ్రు. అంజవ్వ వచ్చిన సందే మన ఊళ్ళో పంటలు వండుతున్నాయి అని ఇల్లు సంతోషపడుతుంటే అక్కడ అన్నగాని పట్నం లోపల పంటలు వండుతలేవు. 7 ఏండ్ల దరిద్రం వల్ల ఎంబడే ఉన్నది. ఆగో వానలు కొడతలేవు, పంటలు వండుతలేవు. 6 నెలల నాటికే వాళ్ళ ఊళ్ళే ఏమనుకుంటారు, ఊళ్ళో ఉన్న మంది అందరూ అనుకుంటారు. అప్పిరెడ్డి చూసినవా అర్ధరాత్రి వేళ చెల్లెకి పెళ్లి చేసిండు, మన ఊళ్ళో వానలు కొడతలేవా, పంటలు వండుతలేవా, ఏం చేద్దామురా, మరి ఈ ఊళ్ళు ఉందావా వేరే ఊరికి పోదామా, ఏం చేసి బతుకుడు, తినడానికి తిండి లేకుండా అవుతుంది, ఎట్లా బతుకుడు అని చెప్పి విచారపడతారు. ఇక్కడ గంగిరెడ్డును అంజవ్వ కలిసి కాపురం అయ్యంగానే, కలిసి కాపురం అయ్యంగా ఆగో అంజలి దేవికి భగవంతుడు మెచ్చిండు, సంతాన బలం ఇచ్చిండయ్యా ఓ పెద్దలాలా. గడియ గడియకు గండమైతంది 2 జవనాల మనిషి అంజవ్వ. ఇక ఈయన రాజ్యం ఏలుతండు ఏడేడు మేడల్లా ఆకులకిష్టవ్వా, ఆగో మావా ఆకులకిష్టయ్యా, ఆగో ఆ కోడలను అంత మంచిగా చూసుకుంటారు. ఓ కోడలా నువ్వు వచ్చిన సందే మా సంసారం పెరిగింది బిడ్డ, నువ్వు మా బిడ్డ కన్నా ఎక్కువ అని ఉయ్యాల వీధికెళ్ళి దించలేరు, ఏ పని చెప్పుతలేరు.
అంత మంచిగా చూసుకుంటారు అంజవ్వని ఇక్కడ. కానీ అక్కడ తినడానికి తిండి లేకుండా అయిందా? నీలవతి అన్నదాట ఆ అప్పిరెడ్డిని దగ్గర తెలుసుకొని, ఏందయ్యా మనకి ఏమి లేకుండా అయింది, పంటలు వండతలేవా, మీ చెల్లె పుట్టినాడు బంగారం దొరికింది కదా, ఆ బంగారం తీసుకొచ్చుకుంటే మనం కొన్ని రోజులు బతకచ్చు, పోదాంపా అని చెప్పి ఆ రత్నాకర రెడ్డి అప్పటికైనా అద్దంటాడు. ఓరి అన్న అద్దురా అద్దురా, మన చెల్లెకు పేరు పెట్టినవరా, అది ఎన్ని రోజులకున్న చెల్లెదేరా అంటే వాడిని ఏమో ఇంటి చిన్నోన్ని తలుపులు పెట్టిరు, తమ్ముడార రాండి రాని రెండో వాడు రేనారెడ్డి, మూడో వాడు ముత్తిరెడ్డిని ఇద్దరు తమ్ములు తీసుకొని భార్యను తీసుకొని ఆగో బడే రాముని బాయి కాడికెళ్ళి.